ముచ్చడగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే కావాలని కులాలతో పార్టీలతో జెండాలతో సంబంధం లేకుండా ప్రజలు భావించింద్రు ఇవాళ తెలంగాణలో ఎనిమిది సీట్లని భారతీయ జనతా పార్టీకి ఎనిమిది సీట్లని ఇవాళ ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి స్పష్టమైన తీర్పుని సంకేతాన్ని తెలంగాణ ప్రజలు అందించింది రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా కాశాయప్ జెండా మాత్రమే వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా మాత్రమేటువంటి సంకేతాన్ని దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రగతి పథంలో నడవాలన్నా పేదలకు వెల్ఫేర్ యాక్టివిటీ ఫలాలు అందాలన్నా దేశ ప్రజల ఆత్మ గౌరవం ప్రపంచ చిత్రపటం మీద ఎగరాలన్నా మోడీ గారికి మా ఓటు రెండవది కేంద్రంలో ఉండేది మోడీ గారు అయినప్పుడు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు ఉంటేనే తెలంగాణ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అభివృద్ధి జరుగుతుందని చెప్పి భావించి బ్రహ్మాండమైనటువంటి ఓట్లు వేసిండ్రు అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో పద్నాలుగు పదిహేను శాతం ఉన్న భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ ప్రజల ఆశీర్వాదం ముప్పై ఐదు శాతానికి పెరిగింది ఎవరు ఊహించని పద్ధతిలో ముప్పై ఐదు శాతానికి పెరిగింది అదే అధికారంలో ఉన్నటువంటి పార్టీ మాత్రం ప్రభుత్వాన్ని చెలాయిస్తున్న డబ్బునే నమ్ముకొని ప్రలోభాలనే నమ్ముకొని అధికార యంత్రాంగాన్ని దుర్నియోగం చేసినప్పటికీ కూడా వాళ్ళకు మాత్రం మొన్నటి ఓటు బ్యాంక్ అంటే పెరగలే కాంగ్రెస్ పార్టీ అనేక రకాల విష ప్రచారాలు చేసినప్పటికీ కూడా వాటి తిరస్కరించి ఆరు నెలల కాలంలోనే ప్రజల చేత కొట్టించుకుంటున్న ముఖ్యమంత్రిగా చీ గీ అయినటువంటి పద్ధతిలో ఇలా కాంగ్రెస్ పార్టీ తీర్పు ఇచ్చింది మల్కాయగిరి నా సొంతం ఇది నా సీట్ అని చెప్పి ప్రగల్భాలు పెట్టిండో ఆ మల్లకాయగిరిలో మల్కాయ ప్రజానికం ఏం తీర్పిచ్చిందో చూసింది మీరు నాది మహబూబ్ నా పార్లమెంట్ అని చెప్పి అక్కడ కూడా ఎన్ని ప్రయత్నాలు చేయాలని చేసి అక్కడ కూడా తిరస్కరించి ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిష్టాత్మకంగా భావించి కుటుంబ సభ్యులను రంగంలోకి దింపి తనకున్న శక్తిని అంతా వాడి అధికారుల దుర్వినియోగం చేసి విష ప్రచారానికి ఎత్తుకొని డబ్బులు ఖర్చు పెట్టిన ఇక్కడ మాత్రం ముఖ్యమంత్రి గారికి భంగపాటు తప్పలేదు